మక్క రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపటి దీపావళి పండుగ శుభాకాంక్షలు మన కోరుట్ల నియోజకవర్గ రైతులందరికీ. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మక్కల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగిందో దానికి రైతుల పక్షాన కృతజ్ఞతలు చెప్తున్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు, శ్రీధర్ బాబు గారు, విప్ ఆది శ్రీనివాస్ గారు, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు, అదేవిధంగా చొప్పదండి ఎమ్మెల్యే సత్యం గారు, అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారికి మా కోరుట్ల నియోజకవర్గం రైతుల పక్షాన కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా నేను ఫోన్లు చేసి కొంతమందికి వినతి పత్రాలు ఇచ్చి వీరందరినీ కూడా మా కోరుట్ల నియోజకవర్గంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతుండ్రు, పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు మక్కలు కొనడం జరుగుతుందని చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తోటి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇవాళ మనం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకోవడం జరిగింది. అందుకు వీళ్ళందరికీ కూడా రెండు చేతులతో నమస్కారం చెప్తూ మా కోరుట్ల నియోజకవర్గ రైతుల పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాం. దీని తర్వాత ఇంకోటి next Korutla M L A doctor Kalvakuntla Sanjay గారు ఈ మధ్యన ప్రెస్ మీట్ పెట్టి యూరియా షార్ట్ షార్టేజ్ చేసి రైతులకు యూరియా ఇవ్వకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పంట దిగుబడి తక్కువ రావాలి, తక్కువ వస్తే కొనుడు కూడా తక్కువ అవుతుంది అన్న ఉద్దేశంతో యూరియా సప్లై చేయలేదని ఏదైతే మన ఎమ్మెల్యే గారు మాట్లాడినారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కోరుట్ల రైతుల పక్షాన. మీరు తప్పుడు వాగ్దానాలు చేస్తూ ఒక విషయం చెప్తున్నా, మీరు ఒక్క యూరియా బస్తా రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయలకు కొనేదాన్ని మీరు వెయ్యి రూపాయల జింకు సప్లై చేస్తున్నారని చెప్పడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవం. కోరుట్ల నియోజకవర్గంలో ఎక్కడ కూడా యూరియా షార్టేజ్ లేదు. మేము ఆ అధికారులను కూడా ఎంత బాగా పనిచేసిండ్రంటే ఎక్కడో ఓ కాడ తెలంగాణలో ఒక రెండు మూడు కాన్స్టిట్యున్సీలల్లో అక్కడక్కడ చిన్న ఇబ్బందులు జరిగింది. కానీ మన కోరుట్ల నియోజకవర్గంలో అసలు ఇబ్బందే జరగలేదు. కాబట్టి మేము ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారో, మన కోరుట్ల నియోజకవర్గ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళకు నేను మీ పత్రికా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంజయ్ గారు, మీరు ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటా ప్రజలను ఇబ్బందికి గురి చేయొద్దు, రైతులను ఇబ్బందికి గురి చేయొద్దు. ఇవాళ రెండు వేల నాలుగు వందల క్వింటాల్కు మక్కలు కొనుగోలు కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటే రై రైతుల పార్టీ. రైతుల పక్షాన ఏదైతే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తుమ్మల నాగేశ్వరరావు గారు ఇవాళ పనిచేయడం జరుగుతుంది. స్టేట్ మంత్రులందరూ కూడా మీరు గతంలో మీ ఫామ్ హౌస్ కేసీఆర్ గారే అన్నారు, వరేసుకుంటే ఉరి అని. ఇవాళ మీ నాన్నగారు షుగర్ ఫ్యాక్టరీ తెరిపియకపోతే నేను ఉరేసుకుంటా అని మాట్లాడడం జరిగింది. ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ ఎవటి ఎంత నష్టపోయిన తెల మన కోరుట్ల నియోజకవర్గ ప్రజలు చెప్పండి మీరు. ఇవాళ మీరు రైతులకు వ్యతిరేకంగా మాట్లాడతారు. మీరు గతంలో మీ తండ్రి గారు ఏం మాట్లాడినరు? రైతులే కాదు దోతులు కట్టుకున్న వాళ్ళే రైతులని మాట్లాడడం జరిగింది. ఇవన్నీ మీరు రైతులకు వ్యతిరేకంగా మాట్లాడి ఇవాళ రైతుల మీద కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కళ్ళబొల్లి ఏదో ఒలక ప్రేమ ఒలక పోస్తారు. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి రైతుల పక్షాన నిలుస్తుంది, రైతుల కోసం పనిచేస్తుంది. ఇప్పుడు కూడా నిన్న కూడా మా క్యాబినెట్ మంత్రులు ఒక తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే ఐదు వందల వరకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ ఐదు వందల బోనస్ కూడా ఏదైతే పంట క్వింటాలకు మద్దతు ధరతో పాటు ఈ ఐదు వందల బోనస్ కూడా ఇస్తామని మా క్యాబినెట్ తీర్మానం చేసింది, ముఖ్యమంత్రి గారు తీర్మానం చేసింది. తెలంగాణ రైతుల పక్షాన ఉన్నదానికి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పక్షాన ఉన్నారన్న దానికి ఇది నిదర్శనమని నిన్న క్యాబినెట్ తీర్మానమే మా మంత్రులందరికీ కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇంకో విషయం, మొన్న కల్వకుంట్ల సంజయ్ హైదరాబాద్లో పోయి ఏదో హాస్పిటల్ గురించి ఏదో మాట్లాడడం జరుగుతుంది. మేమేమో ఇది కట్టినాము అది కట్టినాము. నేను చెప్తున్నా, కోరుట్లలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏదైతే మంత్రి ఉన్నారో మంత్రి గారిని తీసుకొచ్చి మన కోరుట్లలో వంద పడకల ఆసుపత్రికి ఫౌండేషన్ స్టోన్ వేసి ఎలక్షన్ ముందు మేమేందంటే రెండు సంవత్సరాలు రెండు సంవత్సరీకాలు చేస్తే అప్పుడు పనులు మొదలుపెట్టి హడావుడిగా ఎలక్షన్ ముందు ఏమి ఫెసిలిటీస్ లేకున్నా అందులో పైన స్లా స్లాబ్ వేసి గోడలు పెట్టకున్నా దాన్ని ఇనాగ్రేషన్ చేర్చిన చరిత్ర కల్వకుంట్ల కుటుంబాన్ని.
ఇవాళ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకుపోయి ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ఇవాళ రా రాష్ట్రాన్ని వందేళ్ళు వెనక్కి నెట్టినటువంటి కల్వకుంట్ల కుటుంబం ఇవాళ ఆ బిల్డింగ్లు కట్టినాం, దానికి పైసలు లేవు, దీనికి పైసలు లేవు అని మాట్లాడడం జరుగుతుంది. ఇవాళ ఆర్థిక పరిస్థితి తెలంగాణలో దిగజారుడి కారణం కల్వకుంట్ల చంద్రశేఖర్ ఫామ్ హౌస్ పాలన, కేసీఆర్ గారి పాలన, కల్వకుంట్ల పాలన. ఇది సంజయ్ మీరు అర్థం చేసుకోవాలి. ప్రతిదీ మీరు ఏదో మాట్లాడు రేవంత్ రెడ్డి గారి మీద, ప్రతిదానికి రేవంత్ రెడ్డి గారిని అబద్ధం అని చెప్పి మాట్లాడడం మీరు సబబు కాదని నేను చెప్తున్నా. మీరు నిజాయితీగా ఈ పని కాలేదు, ఈ ఈ నియోజకవర్గంలో నేను ఇరవై నాలుగు గంటలు ఉంటా అని చెప్పి మూడు వారాలు హైదరాబాద్లో ఉండు, ఒక వారం చుట్టపు చూపుగా వచ్చి ప్రతిసారి ఏదో సీఎంఆర్ఎఫ్ చెక్కులు వంచుకుంటా, షాదీ ముబారక్ చెక్కులు వంచుకుంటా, మళ్ళా ముఖ్యమంత్రి గారినే విమర్శించుకుంటూ ఇది భావ్యం కాదు, అబద్ధాలు చెప్పడం భావ్యం కాదని ఈ కల్వకుంట్లకు ప్రతిదీ అబద్ధం చెప్పడం అవసరమే. ఎందుకంటే వాళ్ళు ఏం పని చేయరు, చేయక మాటలు మాత్రం కోటలు దాటుతాయి, పనులు మాత్రం చేయరు. ఎందుకనంటే నిదర్శనమే షుగర్ ఫ్యాక్టరీ మూత. ఇలా వాళ్ళ వాళ్ళ పాలనకు నిదర్శనం ఏంటంటే రైతులను పొట్టగొట్టిన చరిత్ర ఇవాళ కల్వకుంట్ల విద్యాసాగర్ రావుది, కల్వకుంట్ల సంజయ్ది, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుది, కవితది. ఇవాళ ఆ షుగర్ ఫ్యాక్టరీ మూతపడి దాని దాని ద్వారా ఎంతోమంది రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇది ఆలోచన చేయాలి సంజయ్. మీరు ఏం పని చేసిండ్రు కోరుట్ల నియోజకవర్గానికి? ఏమీ పని చేయలేదు. ఉన్న నడిచే ఫ్యాక్టరీని మూసేసిన చరిత్ర ఇవాళ మీరు కల్వకుంట్ల కుటుంబాన్ని అని తెలియజేస్తున్నారు.